Hello friends, welcome back to my channel daily vlogs. ఈరోజు అయితే aa kakarakaya లేదా boda kakarakaya అని అంటారు, ఆ కర్రీ అయితే చేస్తున్నాను. మీలో ఎంతమందికి ఈ కాయగూర తెలుసో కామెంట్ అయితే చేయండి. ఇప్పుడు ఈ కాయగూరల గురించి అయితే తెలుసుకుందాము. కాలానికి అనుగుణంగా లభించే కాయగూరలు, పండ్లలో చాలా ఆరోగ్య ప్రయోజనాలు అయితే ఉంటాయి. అలాంటి వాటిలో ఈ aa kakarakaya ఒకటి. దీనివల్ల మనకు కలిగే లాభాలు ఏంటో చూద్దాము. దీనిలో పోషకాలతో పాటు ఔషధ గుణాలు కూడా ఎక్కువగా ఉంటాయి. పీచు అధిక మొత్తంలో ఉంటుంది. దీన్ని ఆహారంలో చేర్చుకుంటే జీర్ణక్రియ సాఫీగా సాగుతుంది. ఆ కాకరకాయను తింటే రక్తపోటు నియంత్రణలో ఉంటుంది. ఈ కాయలో anti allergic, anti bacterial, anti inflammatory సమ్మేళనాలు ఇందులో ఉంటాయి. వైరల్ ఇన్ఫెక్షన్లు కలగకుండా అడ్డుకుంటాయి. ఈ ఆ కాకరకాయలు తింటే రోగనిరోధక శక్తి అనేది పెరుగుతుంది. అందుకోసమని సీజనల్గా వచ్చే కూరగాయలు ఇవి ఖచ్చితంగా తినాల్సిందే. ఈ ఈ కాకరకాయలు అనేవి నార్మల్గా అయితే కట్ చేసుకొని ఈ విధంగా అయితే ఫ్రై చేసుకొని వండుకున్నాం అనుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఫ్రై చేసుకోవచ్చు, కర్రీలాగా కూడా చేసుకోవచ్చు. నేనైతే కర్రీ చేస్తున్నాను. పులుసు పోసి వండడం ద్వారా చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. నార్మల్ కాకరకాయ లాగా ఇవి చేదైతే ఉండవు. లోపల గింజలు కూడా తీయకున్నా పర్లేదండి, అలాగే అయితే వండుకోవచ్చు. ఆనియన్స్ అయితే వేసేసి ఈ కాకరకాయలు అనేవి కట్ చేసి అందులో వేసేసాను. మొత్తం అయితే ఫ్రై అయ్యే వరకు అయితే ఫ్రై చేసుకున్నాను ఈ విధంగా. ఇప్పుడు ఇవైతే ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు ఇందులోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేస్తున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది వేసి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులోకి పసుపు అయితే యాడ్ చేసుకుందాం మనం. మొత్తం అయితే ఫ్రై అవ్వాలి. ఇప్పుడైతే మనం పసుపు అయితే యాడ్ చేసుకుందాము. పసుపు అనేది ముక్కలకు మొత్తం పట్టే విధంగా కలిపేసుకుందాము. ఇప్పుడు ఇందులోకి తగినంత కారం అయితే వేసుకుందాము. కారము, సాల్ట్, ధనియా పౌడర్ ఈ మూడు అయితే వేసుకున్నాను. ఈ మూడు అయితే వేసుకొని కలిపేసుకొని ఒక టూ మినిట్స్ తర్వాత కొంచెం చింతపండు పులుసు అయితే పోసుకుంటున్నాను. ఈ విధంగా చింతపండు పులుసు అయితే పోసుకొని కొంచెం మరగనివ్వాలి. కొంచెం అయితే చిక్కబడాలి. ఇప్పుడు ఇందులోకి అయితే జీలకర్ర మెంతుల పొడి అయితే యాడ్ చేశాను. దీని ద్వారా కూర అనేది మరింత టేస్టీగా ఉంటుంది. పులుసు మొత్తం చిక్కబడే వరకు కలుపుతూనే ఉండాలి. ఇప్పుడు మనకి ఇది కర్రీ అయితే రెడీ అయిపోయినట్లే. ఫైనల్గా అయితే కొత్తిమీర అయితే వేసుకుందాము. మీకు కనుక ఈ కాకరకాయ కూర నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel.